అడ్వాన్స్ బుకింగ్స్లో kalki 2898 AD cinema దుమ్ము రేపుతుంది. టికెట్లు క్షణాల్లోనే అమ్ముడవుతున్నాయి. ప్రభాస్ సినిమా బుకింగ్స్ విషయంలో ఎప్పుడూ డోకా లేదు. కానీ ఈ సినిమాకి అంతకు మించి బుక్ అవ్వడం విశేషం. ఇక తాజాగా kalki మేకర్స్ ప్రభాస్, Deepika Padukone, kamal haasan, amitabh bachchan, నిర్మాతలు స్వప్న దత్, ప్రియాంక దత్ల ప్రత్యేక ఇంటర్వ్యూలు విడుదల చేశారు. ఇందులో సినిమా గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను అందరూ చర్చించారు. అయితే ఈ ఇంటర్వ్యూలో ప్రభాస్ అభిమానులకి బిగ్ బి క్షమాపణలు చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ ఇంటర్వ్యూలో amitabh bachchan ప్రభాస్ అభిమానులకి సారీ చెప్పాడు. నాగి ఈ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి నా దగ్గరికి వచ్చినప్పుడు నా పాత్ర ఎలా ఉండబోతుంది, ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది చూపించేందుకు కొన్ని ఫొటోస్ చూపించారు. సినిమాల్లో నాది ప్రభాస్ని కొట్టే క్యారెక్టర్ అని చెప్పారు. అందుకే ప్రభాస్ అభిమానులందరూ దయచేసి నన్ను క్షమించండి, నేను చేతులు జోడించి క్షమాపణలు కోరుతున్నాను. సినిమాలో నేను చేసే పనులు చూసిన తర్వాత నన్ను తిట్టుకోకండి, ట్రోల్ చేయకండి అంటూ బిగ్ బి చెప్పారు. ఈ మాటలకి ప్రభాస్ నవ్వుతూ అయ్యో సార్, వాళ్ళంతా మీ ఫ్యాన్స్ కూడా అంటూ చెప్పుకొచ్చారు. కల్కిలో బిగ్ బి ప్రభాస్ల మధ్య జరిగే యాక్షన్ సీక్వెన్స్లు వేరే లెవెల్లో ఉంటాయని తెలుస్తోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన 2 ట్రైలర్స్లో వీళ్ల మధ్య ఫైట్ సీన్లు చూస్తే ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. ట్రైలర్లోనే ఇలా ఉంటే సినిమాలో ఇక ఏ రేంజ్లో యాక్షన్ ఉంటుందోనని అభిమానులు ఎదురు చూస్తున్నారు. kalki టికెట్ల రేట్లు పెంచేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇటీవల అనుమతి ఇచ్చింది. సినిమా రిలీజ్ రోజు నుంచి 8 రోజుల పాటు ఈ టికెట్ రేట్లు పెంపునకు వెసులుబాటు కల్పించింది. అలానే అదనపు షోలకు కూడా అనుమతి ఇస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇంకా దీనిపై నిర్ణయం తీసుకోలేదు. కానీ అతి త్వరలోనే టికెట్ రేట్ల పెంపుపై ఏపీ సర్కార్ కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. గతంలో జగన్ సర్కార్ అదనపు షోలకు రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఇండస్ట్రీ పెద్దలు చర్చించినప్పటికీ జగన్ సర్కారు ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో అదనపు షోలు, టికెట్ రేట్లు పెంపునకు దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టే.